హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు చాలా విషయాలు అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ అయితే ఇది ఒక ఈవినింగ్ బ్లాగ్ అనమాట. టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుంది. అండ్ నిన్నటి వీడియోకి చాలామంది కామెంట్స్ చేశారు, thank you so much అండి. నిన్న వీడియోలో ఒక చిన్న మిస్టేక్ ఉంది, ఏంటో చెప్పండి అంటే చాలామంది కరెక్ట్గా చెప్పారు అండ్ అంత నీట్గా అబ్జర్వ్ చేశారనమాట. Thank you so much అండి. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు టైం ఫైవ్ అని చెప్పాను కదా, బయట అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ వీడియోలో కూడా ఈ క్లిప్లోనే మీరు చూస్తున్నారు కదా ప్రజెంట్, ఆ క్లిప్లోనే ఒక చిన్న చేంజ్ అయితే కనిపిస్తుంది, మీరు అది గమనించండి. ఇంతకుముందు మన వీడియోస్ చూసిన వాళ్ళకైతే అది క్లారిటీగా అర్థమవుతుంది.
ఎంతోమంది
మన వీడియోస్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు అనేది ఈ రోజు వీడియోలో తెలిసిపోతుంది. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఇలాంటివన్నీ కొంచెం ఎందుకు అనిపిస్తే వదిలేసేయండి, జస్ట్ ఒక నార్మల్గా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాను అంతే, అంతకు మించి అయితే ఇంకేం లేదు. Thank you so much నిన్న కామెంట్ చేసి వీడియోని లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాని. అండ్ ఈ రోజు వీడియోలో హైలైట్గా కామెంట్స్ వస్తాయి కదండి రెగ్యులర్గా కూడా, వాళ్ళ నేమ్స్ అయితే వన్ బై వన్ నేను చదువుతూ ఉంటాను. కామెంట్స్ అయితే కంపల్సరీ చేస్తూ ఉండండి, రిప్లైస్ కూడా ఖచ్చితంగా ఇస్తాను. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతూ ఉంటాను అనమాట. మీరు అడిగిన డౌట్స్ డైరెక్ట్గా వీడియోలోనే మాట్లాడి మీ పేరు కూడా అనౌన్స్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఇదేదో పెద్ద గొప్ప అని కాదు కానీ నేను చెప్తున్నాను. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. ఈరోజు కూడా వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీకోసం నిన్న వీడియోకి మంచి లైక్స్ మంచి కామెంట్స్ వచ్చాయి కాబట్టి ఈరోజు టైం లేకపోయినా కూర్చొని ఎడిట్ చేస్తూ ఉన్నాను. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కో అక్కడ పని చేస్తున్నాను కదా, నాకు ఎందుకో అండి పని చేసినప్పుడు పని చేయను, వాగుతూనే ఉంటాను. సురేష్ గారు లేదంటే పిల్లలు ఎవరో ఒకరు వీడియో తీస్తూ ఉంటారు కదా, సో మాట్లాడుతూ ఉంటానన్నమాట. సో ఈవినింగ్ అయితే నీట్గా ఇట్లా చిమ్మేసి ముగ్గు పెడదాము అని చెప్పేసి అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి.
ఇంకా
లోపలైతే ఆల్రెడీ టీ డికాషన్ అవి పెట్టేసి వచ్చానమాట. ఇది క్లీన్ అయిపోయేలోపు అది కూడా రెడీ అయిపోతుందని. సో లోపలికి వెళ్ళి ఇంకా అందులో పాలు అయితే వేసేసాను అనమాట. ఇక్కడ టీలో అంటే చెయ్యి ఎందుకు పెట్టానంటే కెమెరా కొంచెం ఏంటో షేడ్ అవుతూ ఉందండి. షేడ్ అంటే నీడలాగా పడుతూ కలర్స్ చేంజ్ అవుతూ ఉండే, ఇంకా దానికోసం అని చెప్పి చెక్ చేస్తున్నా చెయ్యి ఎలా కనిపిస్తుందా ఏంటి అని చెప్పి. ఇక్కడైతే వేడివేడిగా టీ రెడీ అయిపోయాయండి. ఈ మధ్య అయితే నేను టీ తాగట్లేదు, కాఫీనే తాగుతున్నా. ఇంక ఈరోజు ఏంటంటే కొంచెం చల్లగా ఉంది వాతావరణం. ఇంకా సురేష్ గారు అయితే టీ పెట్టివు అని అడిగారనమాట. ఇంకా తనకు పెడుతూ మనం గమ్ముగా ఉంటామా, మనం అస్సలు గమ్ముగా ఉండం కదా, నేను కూడా టీ పెట్టుకున్నాను. సో ఇంకా మేమైతే టీ తాగుతున్నాం. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారండి, ట్యూషన్స్కి అయితే వెళ్ళట్లేదనమాట, వర్షాలు పడుతున్నాయని చెప్పాను కదా, కానీ ఎర్లీగా తీసుకొచ్చేస్తున్నాము ట్యూషన్స్ అవి లేకుండా.
అందుకే
తర్వాత అయితే ఈరోజు సురేష్ గారు పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చేటప్పుడే మార్నింగ్ అయితే దోశకి వేశానండి. అదైతే పట్టించుకొని వచ్చారనమాట మిల్లు దగ్గర. ఇంకా దాన్ని అయితే నేను ఇట్లా మిక్స్ చేసేసుకొని, ఆల్రెడీ వాళ్ళు టూ టైమ్స్ మిక్స్ చేస్తారు కాబట్టి మనం పర్టికులర్గా మళ్ళీ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. సో కాకపోతే ఏంటంటే ఇందులో ఉంచామనుకోండి పొంగిపోతూ ఉంటుంది కదా, అందుకని నేను ఒక టూ బౌల్స్లో అయితే అందులోని వాళ్ళు మిల్లు దగ్గర పట్టిస్తారు కాబట్టి గిన్నె మొత్తం కూడా మరకలు మరకలుగా వాటర్ అది పడిపోయి ఉంటుంది. ఇంకా మనం కలపడం అక్కడ చూడండి మీరు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఆ క్యాన్కి, సో ఇంక అందుకని దాంట్లో అలా పెట్టలేం కదా అని రెండింట్లో కూడా సపరేట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత పొంగిపోయినా పర్లేదు, మళ్ళీ నైట్ అయింది అనుకోండి మర్చిపోతాను అనమాట. బ్లౌజెస్ దగ్గర పెట్టడం, టీవీ దగ్గర కూర్చున్నాము అంటే మర్చిపోతుంది. ఒకటి రెండు సార్లు ఏంటంటే అట్లాగే పెట్టేసి పొంగిపోయి మూత పెట్టుంటాం కదా, ఆ మూత కూడా ఎగిరిపోతుందండి. ఇంకా కిచెన్ మొత్తం గందరగోళం అయిపోతుంది, పిండి కూడా చాలా వరకు వేస్ట్ అవుతుంది. అందుకని తెచ్చిన వెంటనే కూడా ఇట్లా చేంజ్ చేసుకుంటున్నాను.
తర్వాత ఇక్కడ ఈరోజు డిన్నర్లోకి వచ్చి చపాతీలు అయితే చేస్తున్నానండి. పిల్లలు అడిగారు. ఇంకా ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయితే పప్పుచారు చేశాను అనమాట. పప్పుచారు ఉంది, ఇంకా అదైనా వేసుకొని తినేస్తామమ్మా అని గోల పెడతా ఉంటే సరే అని ఇంకా గోధుమ పిండి కూడా ఉంది. ఇంకా చలికాలం కదండి, తొందరగా పురుగులు పట్టడం అలా అయిపోతూ ఉంటుంది. ఇంకా సరే వర్షం కూడా పడుతుంది కదా, వేడి వేడిగానే తినాలనిపిస్తుంది అన్నం వాటికంటే కూడా. ఎలాగో నా దగ్గర స్టాండ్ మిక్సర్ ఉంది కదండి, చేతులతో కలిపే పని కూడా లేదు కాబట్టి ఇంకైతే నేను మిక్స్ చేస్తున్నాను. నేను ఇక్కడ వాడుతుంది వచ్చేసి అగారో ఎలిగెంట్ స్టాండ్ మిక్సర్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్ వాల్టేజ్తో వస్తుంది అనమాట. ఫైవ్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అయితే ఉంటుంది బౌల్ అయితే, స్టీల్ బౌల్ వస్తుందండి. చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నాకు ఇవి కలపాలంటే చపాతీ పిండి ఏవైనా కానీ నాకు చాలా కష్టం అనిపిస్తుందండి. బట్ ఇది తీసుకున్నప్పటి నుంచి కూడా నాకు చాలా ఈజీ అనిపిస్తుంది, చాలా హెల్ప్ అవుతుంది. ఒకేసారి చూసారు కదా, five point five milli five litre కెపాసిటీతో ఉంటుంది కాబట్టి సో మనకి ఈజీగా మిక్స్ అవుతుంది అనమాట. ఒకవేళ మన బంధువులు వచ్చినా ఎంతమంది వచ్చినా కానీ ఒకేసారి మనం ఒక one K G one and half K G వేసుకున్నా కానీ happy గా మనకి మిక్స్ చేసి ఇస్తుంది. చాలా జెన్యున్గా చెప్తున్నానండి, చాలా వరకు రోటీస్ రోజు రెగ్యులర్గా చపాతీస్ అలా తింటూ ఉంటారు కదా ఈవినింగ్ టైంలో, చాలా వరకు యూజ్ అవుతుంది. ఇందులో మనకి ఇంకా అటాచ్మెంట్స్ కూడా ఉంటాయండి. సో దాంతో వచ్చేసి మనము మీగడ చేసుకోవచ్చు, ఇంకా తర్వాత మజ్జిగ చేసుకోవచ్చు, మన యూసేజ్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. స్పీడ్ కంట్రోల్ కూడా ఉంటుంది. అండ్ మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మనం చేత్తో కలిపినా ఎంత ఒక గంట సేపు మనం చేత్తో కలిపినా కానీ ఎంత సాఫ్ట్గా అయితే మనం అస్సలు మిక్స్ చేయలేమండి. ఇందులోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం వాటర్ ఎక్కువ పడ్డాయి అనిపించి కొంచెం పొడి పిండి మళ్ళీ లాస్ట్లో వేసానండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి బౌల్ పెద్దగా ఉంది కదా, క్లీనింగ్ చేసుకునే టైంకి మనం happy గా మిక్స్ చేసుకోవచ్చు అనుకుంటారు. అస్సలు లేదండి, మీకు లాస్ట్ వరకు చూడండి, కొంచెం అంటే కొంచెం కూడా గిన్నె కంటుకోదు.
మనం నార్మల్
నార్మల్గా బౌల్ ఎలా పెట్టామో అలానే ఉంటుంది. నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం అంతా సబ్బు వేసుకొని ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్కి వచ్చేసింది. అండ్ మీరు చూడండి మొత్తం కూడా స్మాష్ చేసి స్మాష్ చేసి మిక్స్ చేస్తుందండి. నేను కొంచెం స్లోగా పెడతాను, మనకి ఈజీగా వితిన్ ఫైవ్ మినిట్స్లోనే పిండి అయితే రెడీ అయిపోతుంది. అది కూడా చాలా సాఫ్ట్గా అండి. ఇన్ దీంట్లో మనం ఫో రోటీస్ చేసినా, పూరీ చేసినా, పరోటా చేసినా, పుల్కాస్ చేసినా కానీ చాలా బాగా పొంగుతుంది. అండ్ బౌల్ మీరు చూడండి ఎంత క్లీన్గా ఉందో. జస్ట్ మనం నార్మల్గా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇంకొకసారి నేను మన సాటిస్ఫాక్షన్ కోసం అలా మిక్స్ చేస్తున్నాను, కానీ ఎంత సాఫ్ట్ వస్తుందంటే అండి అంత సాఫ్ట్ వస్తుంది మనకి. పూరీలు కూడా చపాతీలు కూడా చాలా బాగా పొంగుతాయి. సో నాకు అప్పుడు అనిపించింది మనం కలిపే విధానంలోనే పూరీలు మెత్తగా సారీ చపాతీలు మెత్తగా రావడం, పొంగడం ఇవన్నీ ఉంటాయి. కొంతమంది కొన్ని కొన్ని టిప్స్ చెప్తూ ఉంటారు, ఇలా చేస్తే మెత్తగా వస్తాయి, అలా చేస్తే మెత్తగా వస్తాయి అని చెప్పి. అవన్నీ కాకుండా మనం పూ ఈ చపాతీ పిండిని కలుపుకునే విధానంలో కూడా మనకి చపాతీ అనేవి చాలా మృదువుగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో నేను చేస్తున్నాను కదా, గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా నేను ఈ స్టాండ్ మిక్సర్ యూజ్ చేస్తున్నాను. ఎలాంటి ప్రాబ్లం లేదు అండ్ చాలా బాగా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తున్నాను. మీకు కావాలనుకుంటే తీసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తాము, మాకు హెల్ప్ అవుతుంది అనుకుంటే. నేనైతే దీన్ని అమెజాన్లో తీసుకున్నానండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ బ్రాండ్ కూడా చాలా బాగుంటుంది అనమాట, అగారో అనేది. నేను చాలా ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను కదా రెగ్యులర్ బేస్ మీద, మీకు నచ్చితేనే ట్రై చేయండి. ఇందులో ఫోర్స్బుల్ అయితే ఏం లేదండి. ఇంక ఇక్కడైతే నేను చపాతీలు ఉండలు చేసేస్తున్నాను, పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారండి నాకు. లేట్ అయిపోయింది అప్పటికే సెవెన్ థర్టీ అయిపోయింది. నేను చేయలేనమ్మా అంటే ఇంకా వాళ్ళు బ్రతిమలాడుకొని మరీ చేయించుకుంటున్నారనమాట. సో ఈ మధ్య అంతా చేయలేదు, మొన్న రీసెంట్గా చేశాను కదా ఒకరోజు చపాతీ అలాగే ఆలు ఫ్రై. ఆ రోజు నుంచి స్టార్ట్ చేశారనమాట మళ్ళీ చపాతీ కావాలి చపాతీ కావాలి అని చెప్పి. సరే ఇంకా వాళ్ళ కోసమే కదా, మనకు కూడా అన్నం ఉంది కానీ తినబుద్ధి అయ్యలేదనమాట, చల్లగా ఉంది కదా వాతావరణం, ఇంకా అందుకని చపాతీలు చేసేసి పప్పుచారు వేసుకొని తినేసామన్నమాట. ఇంకా దాని తర్వాత పిల్లల్ని అయితే పడుకోబెట్టేసామండి. ఇంకా నేను సురేష్ గారు అయితే పని స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు ఇల్లంతా బాగానే ఉంటుందండి. వన్స్ మేమిద్దరం నైట్ కూర్చున్నాము అంటే ఆ థ్రెడ్ కటింగ్స్ ఇలాంటి పనులన్నీ చేస్తాం కదా, ఇల్లు మొత్తం కూడా గందరగోళం అయిపోతుంది.
ఆ ఎంబ్రాయిడరీకి సంబంధించిన వర్క్ అంతా కూడా నైట్ కూర్చొని హెమ్మింగ్ చేయడము, స్టోన్స్ పెట్టడం ఏదన్నా ఉంటే అవి చేసుకుంటూ ఉంటాము. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ శారీ అండి. సురేష్ గారు అంటే నేను చేసుకున్నాను దీన్ని పర్సనల్గా. కస్టమర్కి చేయాలంటే చాలా కష్టం అండి, చాలా టైం టేకింగ్. దగ్గర దగ్గర నాకు ఒక ఫిఫ్టీన్ ఫ్రేమ్స్ అయితే పట్టినట్లున్నాయి. అండ్ నాకు ఇది చేసి చేసి అసలు వర్క్ మీద కూడా విరక్తి వచ్చేసింది, అనవసరంగా పెట్టుకున్నాను అనిపించింది అనమాట. అందుకని కస్టమర్స్ ఎవరైనా వస్తే ఇట్లాంటి కట్ వర్క్స్ అయితే చేయలేను అని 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 చెప్పేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇక్కడ కూడా చూడండి కొంచెం మిస్టేక్స్ కూడా జరిగాయి చిన్న చిన్నవి, ఎందుకంటే అంత ఓపిక్గా చేయాలన్నమాట సెట్ చేయడం ఇదంతా. అందుకని కస్టమర్స్కి అయితే నేను చేయలేను, చాలా టైం టేకింగ్ అండి. అసలు నాకు చాలా విసుగు అనిపించింది. అందులోనే నేను సెలెక్ట్ చేయడం కూడా ఈజీగా ఉండేది సెలెక్ట్ చేయలేదు, కొంచెం ముడి వర్క్ ఉంటుంది కదా అది సెలెక్ట్ చేశాను అనమాట. ఆ థ్రెడ్స్ తీయడము మామూలు టార్చర్ అనిపించలేదు. ఇంకా సురేష్ గారు అయితే నాకు దీన్ని స్కాలప్ లాగా కట్ చేసి ఇచ్చారనమాట మొత్తం కూడా. తను లేకపోతే అసలు ఇంకా దాన్ని అక్కడే పడేసేసేదాన్ని. దీనికి ఒక బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకుంటున్నా, త్వరలోనే దాన్ని కూడా మీకు మంచిగా ఒక డిజైన్ అయితే క్రియేట్ చేసి చూపిస్తాను.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెగ్యులర్గా ఈ మధ్య నేను ఒక్కొక్కటిగా మీతో షేర్ చేస్తున్నాను కదా, గత వన్ సంవత్సరం నుంచి కూడా మీతో చాలా విషయాలు నేను షేర్ చేసుకోలేదు. సో ప్రజెంట్ మనం రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాం కాబట్టి వన్ బై వన్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. నా సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ ఏదైనా కానీ చెప్తున్నాను కదా. సో ఈ రోజైతే ఒక గుడ్ న్యూస్ అనేది షేర్ చేస్తాను. యాక్చువల్గా ఒక సంవత్సరం నుంచి నేను యూట్యూబ్ని ఎక్కువగా పట్టించుకోలేదండి.
వదిలేసానమాట, వస్తుంటుందిలే అని చెప్పేసి. అసలు శాలరీ ఎంత వస్తుంది, మనీ ఎంత వస్తుంది, అసలు వీడియోస్ పెడితే ఎన్ని పెట్టానో కూడా తెలీదు. ఒక్కొక్క నెల అయితే ఒక ఐదు ఆరు వీడియోస్ తప్ప అసలు పెట్టలేదు, కంప్లీట్గా వదిలేసాను. నేను స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇన్ని వన్ ఇయర్ అయితే కంప్లీట్గా నేను గ్యాప్ అయితే ఇచ్చాను. యూట్యూబ్కి నాకు ఏం జరుగుతుందో కూడా తెలియలేదన్నమాట. అట్లా ఈ ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం వీక్గానే అనిపించింది, అంటే నాకు కొంచెం వీక్ అయిపోయాను అనిపించింది యూట్యూబ్లో. అండ్ Revenue విషయానికి వస్తే యూట్యూబ్తో పోల్చుకుంటే నాకేం పెద్దగా ఏం వచ్చేది కాదండి, అది ఇది ఒకటే, ఏది చేసినా అదే అన్నట్లు. కాకపోతే ఇది ఇంకొంచెం ప్రెజర్ అనమాట ఎంబ్రాయిడరీ అనేది. యూట్యూబ్ కొంచెం ఈజీ అనిపిస్తుంది వన్స్ సక్సెస్ అయిపోయినాం కాబట్టి. కొంచెం ఏంటంటే మెంటల్ ప్రెజర్ అనమాట యూట్యూబ్ అంటే, రెగ్యులర్గా ఏం పెట్టాలి ఏంటి ఇది ఒకటే ఉంటుంది. బట్ ఎంబ్రాయిడరీ ఏంటంటే మెంటల్గాను ఆలోచించాలి అండ్ బాడీతోనూ నైట్ నిద్ర మేల్కోవాలి. ఈ ఈ ఎంబ్రాయిడరీ వచ్చిన తర్వాత నాకు ఇంకా అసలు నిద్ర కంప్లీట్గా లేకుండా అయిపోయింది. సో ఇవన్నీ పక్కన పెడితే అంటే యూట్యూబ్ గురించి నేను పట్టించుకోలేదన్నాను కదా, రీసెంట్గా చెక్ చేస్తూ ఉన్నానండి. రీసెంట్గా కూడా మన హౌస్ వీడియో ఉంది కదా, home tour అని చేశాను స్టార్టింగ్లో మనం ఇల్లు కొనుక్కున్న తర్వాత. ఆ వీడియోని చెక్ చేస్తూ ఉన్నా, ప్రజెంట్ కూడా అది వైరల్ అవుతూనే ఉంది వీడియో, చాలామంది చూస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఆ వీడియోని అలా వైరల్ అవుతున్నప్పుడు ఈ మధ్య చెక్ చేసుకుంటూ ఉన్నా, ఈ మధ్య వీడియోస్ పెడుతున్నాను కదా ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఆ టైంలో అయితే నాకు ఇది బయటపడింది అనమాట. దగ్గర దగ్గర మన home tour one point five million అయితే చూసారండి, అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ మెంబర్స్ అయితే మన home tour వీడియోని అయితే చూశారు. సో దానివల్ల ఏంటంటే నాకు దగ్గర దగ్గర ఏడు వేల రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఇంక్రీజ్ అయ్యారు ఒక్క వీడియోకి మాత్రమే. అలాగే అమౌంట్ వచ్చేసి నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఒక్క వీడియోకి నాకు యాభై రెండు వేల యాభై రెండు వేల రూపాయలు అయితే డబ్బులు వచ్చాయండి. చాలామంది నమ్మరు. అండ్ ఇప్పుడు ఏంటంటే నాకు నార్మల్గా యూట్యూబ్ Revenue ఎవరికైనా కానీ డాలర్స్లో వస్తుంది. డాలర్స్ని రూపీస్ లాగా కన్వర్ట్ చేశాను అనమాట మీకు క్లారిటీగా తెలియడే తెలియచేయడానికి. అండ్ ఎక్కడ అనిత ఎక్కడ డాలర్స్ చూడండి, నాకు ఒక్కొక్కసారి యూఎస్ డాలర్స్ గురించి కూడా నాకు అసలు తెలీదు, ఆ వన్ రూపీ వాటి గురించే తెలుసు. అలాంటిది అండి ఈ యూఎస్ డాలర్స్ అవి కౌంట్ చేసుకుంటూ ఉంటాను కదా, ఎక్కడ పుట్టానో ఎక్కడ పెరిగానో అసలు డాలర్స్ అంటే కూడా తెలియదు నా బ్రెయిన్కి. అలాంటిది ఈరోజు చేస్తున్నాను అంటే నాకు నేనే కొన్ని కొన్నిసార్లు గ్రేట్ అనిపిస్తాను. చాలా అండి ఈ లైఫ్కి ఎక్కడ ఎలా ఉన్నా కానీ ఏదో ఒకటి సాధించాను, ఉన్నా లేకపోయినా కోల్పోయినా ఉన్నదాన్ని నిలబెట్టుకున్నా. సో నాకు చాలా అనిపిస్తుంది ఈ లైఫ్కి ఏదో ఒకటి చేయాలి అందరిలాగా ఉండిపోకుండా అనేది ఉండిందనమాట. స్టార్టింగ్ నుంచి నాకు అనిపించేది. మనకు ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది కదా, చెప్తూ ఉంటుంది పెళ్ళి పిల్లలు మ్యారేజ్ ఇంతేనా అని క్వశ్చన్ మార్క్ ఉండిపోయేది. నాకు అనిపించేది ఇంకా ఏదో ఉంది, నేను ఏదో చేయగలను అని అనిపించేది. సో ఏదో ఒకటి నా లైఫ్కి నేను కొంచెమైనా నాకు నేనే మోటివేషన్గా అయితే అనిపిస్తున్నాను, గ్రేట్ అనిపిస్తుంది. అసలు నా అమ్మ వాళ్ళ ఇల్లు ఇవన్నీ ఆ సరౌండింగ్స్ చూస్తే
నేను ఎలా పుట్టానో ఎలా పెరిగానో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇంక ఇవన్నీ పక్కన పెడితే యూఎస్ డాలర్స్ అయితే నేను కన్వర్ట్ చేసి మీకు రూపీస్లో అయితే షేర్ చేస్తున్నాను. క్లారిటీగా చూపిస్తాను, ఇందులో ఫేక్ ఏం లేదండి. ఇది కూడా కొంతమంది నమ్మరు, ఏదో ఫేక్ అంత డబ్బులు వస్తుందా యూట్యూబ్లో అంటారు. క్లారిటీగా చూపిస్తాను చూ రుత్వి, ఇక్కడ చూడండి, పైన మీకు టైటిల్ కనిపిస్తుంది కనిపిస్తుంది. ఆ home tour రీసెంట్గా కూడా వైరల్ అవుతూ ఉంది. సో ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ నేను చూపిస్తాను. So one point five million views వచ్చాయి కదా అండి, గ్రీన్ సింబల్ కనిపిస్తుంది కదా, అంటే ప్రజెంట్ కూడా వీడియో రన్నింగ్లో ఉందని అర్థం. అండ్ ఇది వచ్చేసి వాచ్ టైమ్. అండ్ ఇక్కడ చూసినట్లయితే seven point two K subscribers అయితే వచ్చారు, అంటే ఏడు వేల రెండు వందల మంది. అండ్ అమౌంట్ టోటల్గా అండి, టోటల్గా ఈ వీడియో ఒక్కటే ఎర్న్ చేసింది వచ్చేసి యాభై రెండు వేల రూపాయలు, అంటే ఫిఫ్టీ టూ కే ఉంది చూడండి. యాభై రెండు వేల రూపాయలు అయితే నా home tour వీడియో అయితే సంపాదించింది. ఆల్మోస్ట్ నా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి హయ్యెస్ట్ Revenue సంపాదించింది ఒక సింగిల్ వీడియో కంటే. మంత్ పేమెంట్ కాదండి, టోటల్గా ఒక వీడియోకి నేను పెట్టి వీడియో దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్కి నాకు వచ్చిన అమౌంట్ అయితే యాభై రెండు వేలు ఒక సింగిల్ వీడియోకి. సో ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది అంటే నాకే షాక్ అనిపించింది, ఒక వీడియో యాభై వేలు అంటే మామూలు విషయం కాదు కదా అండి. మీరేమంటారు దీని గురించి? నాకైతే చాలా happy అనిపించింది, నిన్న చూశాను, మీతో కూడా షేర్ చేసింది.
యాభై వేలు ఒక వీడియో.
అవునానా, పక్కన మా రుత్విక్ వీడియో తీస్తా ఉన్నాడు, అమ్మ యాభై రెండు వేల అంటున్నాడు, వాడికి ఏదో తెలిసినట్టు. తెలుసా రుత్వి యాభై వేలు అంటే? సో యాభై వేలు ఒక వీడియోకి గ్రేట్ అనిపిస్తుంది. నేను కాదు, నన్ను అంతలాగా సపోర్ట్ చేసి పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఇల్లులు కొని వీడియోస్ పెట్టారండి. నా మీద ఎందుకు మీకు అండ్ ఆ దేవుడికి అంత ఇష్టమో తెలియదు, కానీ మన home tour వీడియోకి వచ్చినంత రీచ్, అంటే రీచ్ చాలామందికి వచ్చింది, బట్ ఆ లక్ష అంటే ఆ వన్ మిలియన్ ఉన్నప్పుడే నాకు దగ్గర దగ్గర థర్టీ కే లైక్స్ వచ్చాయి. అది హయ్యెస్ట్. ఎంతమంది హోమ్ టూర్స్ మీరు చూసుకున్నా కానీ మిలియన్స్ అంటే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్లో కూడా హోమ్ టూర్స్ పెట్టినప్పుడు అన్ని లైక్స్ రాలేదు. సో నన్ను ఎందుకు అంత సపోర్ట్ చేశారో, నాలో ఏం నచ్చిందో తెలియదు, కానీ thank you so much అండి.
మమ్మీ నవ్వు నచ్చి
ఎవరైతే నాకు లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేశారో ఈ రోజు వరకు కూడా, మీ మొహం నేను చూడకపోయినా జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను. మీ అందరూ హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీస్ అయితే ఆనందంగా మీరు కోరుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది యాభై రెండు వేలు అంటే మామూలు విషయం కాదు కదా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.
అట్టి
ఇంకా యూట్యూబ్ గురించి, నా లైఫ్ గురించి వన్ బై వన్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను అండి. మా పిల్లలు కూడా చాలా happy, మా పిల్లలు కూడా నా విషయంలో చాలా happy ఫీల్ అవుతారనమాట.
అట్టి
మా మమ్మీ జాబ్ చేస్తుంది, మా మమ్మీ యూట్యూబ్ చేస్తుంది అని చెప్పి. బట్ నేనే ఎవరికి చెప్పొద్దు అంటే ఉంటారు కదా, మీ మమ్మీ క్వాలిఫికేషన్ ఏంటి ఇట్లా, అది అంటే జాబ్ చేస్తున్నారా, హౌస్ వైఫ్ అలాగా. నేనైతే హౌస్ వైఫ్ అనే రాయండి, వీళ్ళు యూట్యూబర్ అని రాస్తాము అంటే అదొక జాబ్ కాదు నాన్న అని చెప్తూ ఉంటాను. బట్ నా పిల్లలకి కొంతమంది రీసెంట్గా ఒక కామెంట్ కూడా వచ్చింది, అంతా నువ్వు నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ పిల్లలు నీ కష్టం చూస్తూ పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది, సో అది చాలు అని చెప్పేసి కూడా కామెంట్ చేశారు. నిజమండి.